1,00,000 రూపాయలు వచ్చాయి కదా, నిన్నెవరు ఆపుతారు? చెయ్యి.
డాన్స్కి లక్షకి.
ఇక బాలు అయితే పైన రూమ్ కోసం ఒక మనిషిని అయితే ఇంటికి తీసుకొస్తాడు. ఇక మీనా మీనా అని పిలుస్తూ ఉంటాడు. ఓ మీరేనా అండి అని చెప్పేసి మీనా అంటుంటే, తెలుసా నీకు అంటే అవునని మీనా అంటుంది. బాగున్నారా అన్నయ్య అని చెప్పి మీనా అడుగుతుంటే, ఆ బాగున్నానమ్మా, పూల కొట్టు పెట్టావంట కదా. ఎక్కడమ్మా? పూల కొట్టే, కానీ కొట్టులేని పూల కొట్టు, ఇంటింటికి తిరుగుతుంది, స్కూటీ మీద వెళ్ళి ఇస్తూ ఉంటుంది. ఉండండు కాఫీ తీసుకొస్తానని మీనా వెళ్తుంటే, వద్దమ్మా ఇప్పుడు మేము ఇద్దరం టీ తాగేసి వచ్చాము, మీరు రూమ్ ఎక్కడ కట్టాలో చూపిస్తే నేను ఎస్టిమేషన్ వేస్తాను, రండన్నా చూపిస్తాను అని ఇక బాలు మీనా అయితే పైకి తీసుకెళ్ళిపోతారు అతన్ని. ఇక్కడే అన్న రూమ్ కట్టాలి అని చెప్పేసి ఇక బాలు చెప్పడంతో, హాల్ పెద్దగా రావాలన్నా ఇక్కడ పెద్ద కిటికీ, ఒక అటాచ్డ్ బాత్రూమ్ అని బాలు చెప్పడంతో ఇంకా కొలతలు అయితే వేస్తారు. ప్రభావతి అయితే ఇక పైకి వచ్చి దొంగచాటుగా చూస్తూ ఉంటుంది వీళ్ళని. ఇప్పుడు ఎంత అవుతుందో లెక్కేసి చెప్పండి అన్నా, ఒక 4 లక్షలు అటు ఇటు కావచ్చు అని ఆయన చెప్పడంతో ఇక షాక్ ఫేసింగ్ వేసిన అలా చూస్తూ ఉండిపోతారు బాలు మరియు మీనా. పర్వాలేదన్నా అని బాలు అంటుంటే, అడ్వాన్స్ ఇస్తే వెంటనే పని మొదలు పెడతాము అని ఆయన చెప్పడంతో, ఇప్పుడు నా దగ్గర 1 లక్ష రూపాయలు ఉన్నాయన్నా, ఇది అడ్వాన్స్గా తీసుకుని పని మొదలు పెట్టండి, నేను కొద్ది కొద్దిగా ఏర్పాటు చేస్తానని బాలు అంటుంటే, అలా కుదరదు బాలు. ఎందుకన్నా? మెటీరియల్ అంతా ఒకేసారి కొనాలి, దానికే 3 లక్షలు అయిపోతుంది. ఈ మధ్య అకాల వర్షాలు పడుతున్నాయి, పడితే మళ్ళీ వారం 10 రోజుల దాకా విడవడం లేదు. మెటీరియల్ తెచ్చుకుంటే ఒక రూమ్ కట్టడం ఎంతసేపు? పని తొందరగా కావాలంటే డబ్బు మొత్తం చేతిలో ఉండాలి. పైగా ఇది 3వ ఫ్లోర్ కింద వస్తుంది. పనిచేసే వాళ్ళు సిమెంటు ఇసుక కింద నుంచి మోసుకుని రావాలి కదా. 4 లక్షలు ఏర్పాటు చేసుకో, తక్కువ టైంలోనే కట్టిస్తాను అని ఆయన అంటుంటే, మీరు మొదలు పెడితే ఎలాగైనా డబ్బు ఏర్పాటు చేస్తాము అని మీనా అంటుంది. ఇదిగోండి ఈ డబ్బు అడ్వాన్స్గా ఉంచండి అని బాలు ఇస్తుంటే, ఇప్పుడెందుకు బాలు, మీకు ఇస్తే మాకు ధైర్యంగా ఉంటుందండి అని చెప్పేసి బాలు డబ్బులు ఇస్తాడు. సరే నేను బయలుదేరుతాను, డబ్బు సర్దుబాటు కాగానే నాకు ఫోన్ చేయండి. అలాగే అన్నా అని చెప్పేసి ఇక బాలు మీనా అంటారు. అక్కడి నుంచి ఆ అబ్బాయి అయితే వెళ్ళిపోతాడు. 4 లక్షలంటే ఎలా అండి? ఈయన కొంచెం న్యాయంగానే చెప్పాడు, అంతకు ముందు వచ్చిన అయితే 5-6 లక్షలు అవుతుందని చెప్పాడు అని బాలు అంటాడు మీనాతోటి. అయినా అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తారండి? ఖచ్చితంగా తెస్తాం మీనా. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారండి? ఉందిగా మా ఇంటి ఇలవేల్పు, మా అమ్మ, మా ఇంటి దేవత లక్షావతి ప్రభావతి అని బాలు అంటాడు. వీడేంటి ఉన్నట్టుండి నా భజన మొదలుపెట్టాడు అని చెప్పేసి ఇంకా దొంగచాటుగా చూస్తున్న ప్రభావతి అయితే మనసులో అనుకుంటుంది, ఏంటండి అత్తయ్య ఏం చేస్తారు? మా నాన్న మాట వింటుంది కదా, మరి మామయ్య గారు ఏం చేస్తారు? మా అమ్మతో మాట్లాడి ఆవిడ నగలన్నీ తెచ్చిస్తారు అని బాలు అంటాడు. ఏంటండి అత్తయ్య నగలు తాకట్టు పెడతారా?
తాకట్టు అని చెప్తాం, సరిపోకపోతే అమ్మేస్తాం, మనోజ్ గాడు నీ నగలు అమ్మేసినట్టు అని బాలు అంటాడు. ఓహో, ఇంతసేపు మన అత్తయ్య గారు చాటున మన మాటలు విని ఇప్పుడే వెళ్ళారు తెలుసు, అందుకే ఊరికే బెదరగొట్టాను, లేకపోతే చాటునొచ్చి తొంగ చూస్తుందా, ఆవిడ నగలు మనకెందుకు కానీ ఏదో ఒకటి చేసి డబ్బులు రెడీ చేసుకుందాంలే. అదేనండి ఎలాగా అని మీనా అంటుంటే ఆలోచిద్దాం మీనా, ఏదో ఒక దారి దొరకపోదా. ఇక మీనా పూల షాప్ దగ్గరికి అయితే వస్తుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు అక్కడ. మీరు కాబట్టి గెలిచారు, అదే నేను మా ఆయన వెళ్ళుంటే మా ఆయన మందు కొట్టేసి అక్కడే పడుకుని ఉండేవాడు అని ఇక మీనాతో అందరూ అంటూ ఉంటారు. ఇలాంటి పోటీలు కూడా ఉంటాయని మాకు తెలియదు మీనా, ఏమేం పెట్టారు అని చెప్పేసి మిగతా వాళ్ళు అడుగుతుంటే ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి పోటీలు పెడతారక్క. నా మనసులో ఏముందో ఆయన చెప్పాలి, ఆయన మనసులో ఏముందో నేను చెప్పాలి. ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలుసు అనేది వాళ్ళకి అర్థమైతే చాలు, మనం గెలిచినట్టు. భార్యాభర్తలు అన్నాక 10 మంది ముందు ఒకలాగా ఇంట్లో ఒకలాగా ఉండడం మామూలే కదా మీనా. ఎవరి ముందుకైనా వెళితే పెళ్ళాంని ఓ ఆకాశానికి ఎత్తేస్తారు, ఇంటికొస్తే మాత్రం చికెన్ వండలేదా, రోజు ఆకుకూరైనా ఈ పచ్చడి ఏంటి నీ ముఖంలా ఉందని తిడతారు. ఏ మొగుడైనా పెళ్ళాం చేసే వంట బాగుందన్న వంట విన్నామా మేము? అవునే నిజమేనే. నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బీట్రూట్ దోశ చేసి పెట్టింది, బాగుందని ఇంటికొచ్చి మా ఆయనకి అలా చేసి పెడితే తిని బాగుందని ఒక్క మాట కూడా అనలేదు. మిగిలిన దోశలు కోపంతో వీధి కుక్కకేస్తే అది తిని తోకూపుకుంటూ నా చుట్టూ తిరిగింది తెలుసా అని చెప్పేసి ఇంకా వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. లేదు లేదు, మా ఆయన అందరిలాంటి వారు కాదు అని మీనా అంటుంటే, ఏ మీ బాలు పైనుంచి దిగివచ్చాడా, భర్తే కదా, అందరూ అంతే. ఏం కాదు, నేను పూరి కుర్మా చేస్తే మా ఆయన సంతోషంగా తింటారు, బాగా మెచ్చుకుంటారు. పెళ్ళైన కొత్తలో ఎవరైనా అంతే మీనా, తిండి దగ్గర మొగుడు ఏదైనా అంటే రాత్రిపూట పస్తులుంచుతామని మూసుకుని ఉంటారు. అలాంటిదేం లేదక్కా, ఊరుకో మీనా. ప్రతి ఇంట్లో జరిగేది ఏది, ఎంత కష్టపడి చేసినా ఎంత కమ్మగా వండి పెట్టినా నా మొగుడు ఏదో బ్రతకాలి కాబట్టి తినాలన్నట్టు తింటాడు. మా ఆయన బంగారం అక్క, నచ్చితే ఎంత మెచ్చుకుంటారో తెలుసా అని మీనా అంటుంది. అయితే ఒక పని చేద్దాం, పందెం వేసుకుందాం. ఏం పందెం అది? మా ఆడపడుచు చేసిన బీట్రూట్ దోశ నిజంగా చాలా బాగుంది, రేపది చేసి పెట్టు, నిజంగా బాగుంది బాలు బాగుందని చెప్తే నువ్వే పందెంలో గెలిచినట్టు అని చెప్పేసి ఇక మీనాని అడుగుతుంటే ఎంత పందెం అని చెప్పేసి మిగతా వాళ్ళు అంటారు. 500 పందెం అంటుంది. సరే, మా ఆయన నమ్మి 500 ఏంటి, 5,000 అయినా పందెం కడతాను, 5,000 మా వల్ల కాదు కానీ 500 పందెం సరే.
కానీ ఒక్క షరతు, నువ్వు దేశ పెట్టి ఎలా ఉంది అని అడగొద్దు. బాలు తిన్నాక నువ్వు అడగకుండానే బాగుందని నిన్ను మెచ్చుకోవాలి. నన్ను మెచ్చుకోవడం కాదక్కా, నా మీద పాట కూడా పాడతారు. అవును, మా ఆయన నన్ను మెచ్చుకున్నది లేదు మీకు ఎలా తెలుస్తుంది? నువ్వెప్పుడూ ఆ అబద్ధం చెప్పవని నాకు తెలుసు మీనా, నీ మీద నమ్మకంతోనే ఈ పందెం కాస్తున్నాము. సరే మీరు ఓడిపోతారు చూస్తూ ఉండండి అని మీనా అంటుంది. సరే అది చూద్దాము అనిక పూల దగ్గర ఉన్న వాళ్ళందరూ అంటారు. సరే కానీ ఆ బీట్రూట్ దోశ ఎలా చేస్తారో చెప్పక్క. ఏముంది మీనా అని చెప్పేసి ఎలా చేయాలో మీనాకు చెప్తుంది ఆవిడ. ఇక మీనా అయితే ఇంటికి వచ్చేస్తుంది. మనోజ్ అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా సత్యం మనోజ్ని చూసి, ఏంటో అమ్మ మీనా టిఫిన్ రెడీ అయిందా? అయింది మావయ్య. మీనా వచ్చి సత్యంకి వడ్డిస్తుంది. ఇదేంటమ్మా దోశ ఎర్రగా ఉంది? బీట్రూట్ దోశ చేశాను మావయ్య. ఓహో బీట్రూట్ దోశ మీనా అని చెప్పేసి ఇక సత్యం అయితే తింటాడు. చాలా బాగుందమ్మా, కొత్త టేస్ట్, ఇంకోటి వెయ్యి అని సత్యం అడిగేసరికి వేస్తాను మావయ్య అని ఇక సత్యంకి వేస్తుంది దోశలు. ఇక అప్పుడే రోహిణి కిందకి వస్తుంది. ఇక మనోజన్ చూసి, ఛే ఇవాళ వైట్ షర్ట్ వేయాలేమో, చూస్తేనే అర్థమైపోతుంది, కర్మ కర్మ అని తిట్టుకుంటూ ఉంటుంది ఇక మనోజ్ని రోహిణి. అప్పుడే ప్రభావతి వచ్చి, ఏవే టిఫిన్ అయిందా? అయిందత్తయ్యా. అయితే వచ్చి పిలవాలని తెలీదా? ఉండండి బొట్టు తీసుకుని వస్తాను అని మీనా అంటంటే, ఏయ్ బొట్టెందుకే? ఏం లేదత్తయ్యా, ఇక మొదటి నుంచి మిమ్మల్ని బొట్టు పెట్టి పిలుస్తాను అని మీనా అంటుంది. టైంకి టిఫిన్ చేసి పెట్టినా వచ్చి పిలవలేదని అరుస్తున్నారు కదా అని చెప్పేసి మీనా అంటుంది. ఏ రోహిణి, నిన్ను కూడా బొట్టు పెట్టి పిలవాలా? అవసరం లేదు మీనా, నేనే వస్తాను అని ఇక రోహిణి వెళ్ళి కూర్చుంటుంది. ఏ ఈ దోశ ఏంటి ఇలా ఉంది? బొట్టు పెడతా అన్న కుంకుమ కలిపావే ఏంటి అని ప్రభావతి అంటుంటే, అది బీట్రూట్ దోశ సూపర్గా ఉంది అని చెప్పేసి సత్యం అంటాడు ప్రభావతితోటి. బీట్రూట్ దోశనా? ఏంటిది? ఇది బీట్రూట్ దోశ అంట. ఇది మన మీద ప్రయోగాలు చేస్తుంది, ఒకేసారి పైకి పంపిద్దాం అనుకుంటున్నావా అని ప్రభావతి అంటుంది. ఏయ్ తింటే తిను, పోతే పో, పైకా అని ప్రభావతి అంటుంది సత్యంతోటి. ఇంకా దోశ తిని పర్వాలేదు తినొచ్చు అని ప్రభావతి అంటుంది. సూపర్ వదినా, రెస్టారెంట్ పెడితే నిన్నే చీఫ్ గెస్ట్గా తీసుకువెళ్తాము అని రవి అంటాడు. ఏంటి ట్రిప్ పూర్తయ్యాక డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయారా అని ఇంకప్పుడే బాలు వచ్చి కింద ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు అందరి ముందు. వాడు మా అన్నయ్యలాగే ఉన్నాడే, అసలు మనిషా మనోజ్ గాడా, నాలుగు పీకలేకపోయావా? ఇక మీనా అయితే బాలుని చూసి ఇవాళ నేను పందెంలో గెలుస్తానా లేదో చూడాలి అని చెప్పేసి మనసులో అనుకుంటుంది మీనా. ఇక బాలు అయితే ఫోన్లో మాట్లాడడంలో బిజీగా ఉంటాడు. ఏవండి వాడు ఫోన్ సౌండ్ తగ్గించుకోమని చెప్పండి అని ప్రభావతి అంటుంటే, రే నిదానంగా మాట్లాడరా అని సత్యం అంటాడు.
వాడి మనుషులా ప్రవర్తించట్లేదు నాన్న, నగలు మింగినోళ్ళ ట్రిప్ డబ్బులు మింగి చచ్చాడు. నిన్ను కాదురా నువ్వు తినలే అని చెప్పేసి ఇక మనోజ్ని బాలు అంటాడు. ఏవండి ఇంకొంచెం చట్నీ వేయినా అయిపోతుందని తెలుస్తుంది కదా, మళ్ళీ అడుగుతావేంటి మీనా, వెయ్యి అని చెప్పేసి బాలు అంటాడు. ఆడు మనిషి పుట్టుక పుడితే మర్యాదగా డబ్బులు ఇమ్మను, లేదంటే వాడికి ఉంటుంది అని బాలు ఇక ఫోన్లో మాట్లాడుతుంటే రేయ్ అరవక్రా బాబు అని ప్రభావతి అంటుంది. అద్భుతం అద్భుతంగా చెప్పావురా అని చెప్పేసి ఇక బాలు అయితే ఫోన్లో మాట్లాడుతుంటే తను మెచ్చుకుంటున్నాడేమో అని మీనా వెనకాల తిరిగి చూస్తుంది. అరే సూపర్ రా, నువ్వు ఇంకా అలాగే ఏదో నాలుగు తగిలించు, ఏదో రోజు మనోజ్ గాడి మామలాగా జైల్లో కూర్చుని చిప్పకూడు తింటాడు రా అని ఇంకా బాలు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అవునరా అలాంటి వారికి అలాగే చేయాలి, లేదా మార్పు రాదు, జరుగు మీనా అని చెప్పేసి ఇక ఫోన్ మాట్లాడుతూ కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోయి హ్యాండ్ వాష్ చేసుకుంటాడు బాలు. బాలు ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఏమంటే ఏమైనా చెప్పాలా అని మీనా అడుగుతుంది. మీనా క్యారేజ్ కట్టించేవా, భోజనానికి రాను అని చెప్పేసి బాలు అంటాడు. ఆ మీనా ఒక్క నిమిషం, నీళ్ళు తాగలేదు, మంచినీళ్ళు ఇవ్వా, అక్కడ ఉన్నాయి కదండి తాగండి అని చెప్పేసి ఇక మీనా లోపలికి వెళ్ళి క్యారేజ్ కడుతుంది. ఇంకా మీనా క్యారేజ్ కట్టి తీసుకొచ్చి బాలుకి ఇస్తుంది. వస్తున్నాను రా, బయలుదేరుతున్నాను రా, సరే బాయ్ అని చెప్పేసి మీనాకు బాయ్ చెప్పేసి ఇంకా ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు బాలు. ఇక రోహిణి మనోజ్ అయితే షోరూమ్కి వెళ్తారు. రోహిణి వాళ్ళు షోరూమ్కి వెళ్ళాక రోహిణికి అయితే ఫోన్ వస్తుంది. హలో రోహిణి, బిజీగా ఉన్నావా అమ్మా? లేదమ్మా, చెప్పు ఏంటి విషయం? ఇదిగో చింటూ మాట్లాడతాడంట. అమ్మా అన్నం తిన్నావా అమ్మా? ఆ తిన్నాను నాన్న, నువ్వు తిన్నావా? ఆ తిన్నానమ్మా. అమ్మా చెప్పు నాన్న, నా పుట్టినరోజు వస్తుంది కదా. గుర్తుంది నాన్న, వారం రోజుల నుంచి గుర్తు చేస్తూనే ఉన్నావు, నేను ఎలా మర్చిపోతాను చెప్పు. అయితే నువ్వు వస్తున్నావు కదా? నేను ఖచ్చితంగా వస్తాను. నా చింటూ పుట్టినరోజుకి నేను లేకపోతే ఎలాగా? అయితే మా ఫ్రెండ్స్ అందరినీ పిలవనా? ఆ పిలువు చింటూ, ఆ రోజు నేను కేక్ కూడా తీసుకువస్తాను. ఆ సరేనమ్మా. నీకు ఇంకో విషయం తెలుసా? ఏంటి చింటూ? నాకు అమ్మమ్మ కొత్త డ్రెస్ కొనిస్తానని చెప్పింది, కానీ నేను వద్దన్నా అని చెప్పాను. ఎందుకో చెప్పమ్మా. ఎందుకు చింటూ? ఇంతకుముందు నాకు మా అత్తయ్య కొనిచ్చేవారని అందరికీ చెప్పేవాణ్ణి, కానీ ఇప్పుడు నువ్వు మా అమ్మవి కదా, నువ్వు కొనిస్తే మా అమ్మ కొనిచ్చిందని అందరికీ చెప్పుకుంటాను. అప్పుడు నాకు చాలా బాగుంటుంది అమ్మా. ఏంటమ్మా ఏం మాట్లాడలేదు? ఏం లేదులే చింటూ, నువ్వు కూడా నాకులాగే మాటలు బాగా నేర్చావు. అమ్మా అమ్మా నాకు ఇంకా ఏం తెస్తావు? ఏం కావాలి చెప్పు. నాకు ఒక జీన్స్ ప్యాంటు, బూట్లు, చొక్కా, పైన వేసుకోవడానికి కోటు అన్నీ కావాలమ్మా. ఆ అలాగే తీసుకొస్తాను. అమ్మా అమ్మా బెల్ట్ మర్చిపోకమ్మా, నాకు ప్యాంట్ లూజ్ అయిందంటే జారిపోతుందమ్మా, మా ఫ్రెండ్స్ అందరు చూసి నవ్వుతారు. అలాగే నాన్న, మర్చిపోకుండా బెల్ట్ తీసుకొస్తాను. మరి నేను ఉంటాను. సరేనమ్మా, నువ్వు ఖచ్చితంగా వస్తావు కదా? వస్తాను మా మంచి అమ్మ. సరే బాయ్. సరే బాయ్ అమ్మా అని చెప్పేసి ఇక ఫోన్ కట్ చేస్తాడు చింటూ. ఎవరితో మాట్లాడుతున్నావని వచ్చి మనోజ్ అడుగుతాడు ఇక రోహిణిని. అది మా క్లయింట్ పుట్టినరోజు ఉంది, దాని గురించి చెప్తుంటే వింటున్నాను అని రోహిణి అంటుంది. ఓహో, అయితే ఇప్పుడు నువ్వు వెళ్ళి తనని అందంగా తయారు చేయాలా? తప్పదు కదండి, నా ప్రొవిషనే అది. ఏంటో నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు సడన్గా వెళ్ళిపోతావని మనోజ్ అంటుంటే, పోయి నా బదులు నువ్వు వెళ్తావా చెప్పు మనోజ్, నేను షోరూమ్ చూసుకుంటాను. వద్దొద్దులే, ఎవరి పని వాళ్ళే చేయాలి, నువ్వే వెళ్ళు. సరే మనోజ్ అని చెప్పేసి ఇక రోహిణి అంటుంది. అంటే మనం ఎప్పుడైనా ఏదైనా ట్రిప్కి వెళ్దామని చాలాసార్లు అనుకున్నాను రోహిణి, మొన్న ఒకసారి గోవాకి వెళ్దాం అనుకుంటే అది కుదరలేదు కదా. పర్వాలేదులే, ఈసారి ఇంకో మంచి ప్లేస్ చూడు వెళ్దాం అని రోహిణి అంటుంది. కానీ ఈ మధ్య ఎవరిని చూసినా భయమేస్తుంది రోహిణి, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదు. కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్ళి అలా గడిపేసి వద్దామా అని మనోజ్ అంటాడు ఇక రోహిణితోటి. అంటే రోహిణి, మనం కూడా తొందరగా బేబీని కంటే బాగుంటుంది కదా. అలాగే మనోజ్, మనం తప్పకుండా ప్లాన్ చేద్దామని రోహిణి అంటుంది. నువ్వు ఈ మాత్రం ఇంటి ఇచ్చేస్తాను, నేను చెలరేగిపోతాను అని మనోజ్ అంటాడు. సరే సరే నువ్వు ఉండు, నేను వెళ్ళొస్తాను అని రోహిణి చెప్పడంతో ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.